హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూడబోయేది ఒక వీడియో అయితే కాదు, మన కళ్ళ ముందు జరుగుతున్న ఒక ఘోర కలి, గుండెల్ని పిండేసే ఒక సీన్. మనం అమ్మగా పూజించే గోమాత బంగ్లాదేశ్ కసాయిలకు అమ్ముడుపోతూ గంగా నదిలో పడుతున్న నరక యాతనిది. పశ్చిమ బెంగాల్లో మాల్దా, ముర్షిదాబాద్ సరిహద్దుల్లో పశువుల స్మగ్లర్లు రెచ్చిపోతున్నారు. వందల కొద్ది ఆవులను ఒకదానికొకటి తాళ్లతో కట్టేసి వాటి మెడలకు అరటి దుంగలు బిగించి గంగానది ఉధృత ప్రవాహంలోకి నిర్దాక్షిణ్యంగా నెట్టేస్తున్నారు. ఆ వీడియో చూస్తే కన్నీళ్లు కూడా ఆగవు. ప్రాణభయంతో అరుస్తున్న ఆ మూగజీవాలు అలల తాకిడికి ఈదలేక ఊపిరాడక ఒకదాన్నొకటి తోసుకుంటూ పడుతున్న అవస్థ వర్ణాతీతం. కొన్ని గంటల పాటు ఆ చల్ల నీటిలో భయంతో వణికిపోతూ ప్రాణాలను అరచేతిలో పెట్టుకుని అవి చేసే ఆ జీవన్మరణ పోరాటం వెనుకున్నది వేల కోట్ల రూపాయల అక్రమ వ్యాపారం. బంగ్లాదేశ్లో మాంసానికి ఉన్న డిమాండ్ను ఆసరాగా చేసుకున్న ఈ స్మగ్లింగ్ మాఫియా డబ్బు కోసం ఎంతటి అమానుషానికైనా తెగబడుతుంది. కానీ ఆవులను నదిలో నెట్టే ముందు అవి ఎదురు తిరగకుండా వాటి కాళ్ళను విరగ్గొడతారని, రోజుల తరబడి పస్తులు పెట్టి నీరసించేలా చేస్తారని తెలిస్తే మనసు చలించిపోతుంది. ఇంత దారుణ సరిహద్దులో జరుగుతుంటే మన బీఎస్ఎఫ్ జవాన్లు, మన వ్యవస్థలు ఏం చేస్తున్నాయి? వేల కిలోమీటర్ల ఈ నది సరిహద్దును కాపాడడంలో మనం ఎందుకు విఫలమవుతున్నాం? డబ్బు కోసం ఈ మూగజీవాల ప్రాణాలు బలికొంటున్న ఈ రాక్షసులను కఠినంగా శిక్షించాలని, ఈ పాపానికి అడ్డుకట్ట వేయాలని ప్రతి ఒక్కరూ గొంతెత్తాల్సిన సమయం ఇది. సో ఇన్ఫర్మేషన్ నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.